నిర్ణయించబోయే ఎన్నికలు ఏ ఎన్నికలు జగన్ ఓటు వేస్తే కొనసాగింపు అదే పొరపాటున చంద్రబాబు ఓటు వేస్తే మేనిఫెస్టోకు ఇదే అర్థం ఈ విషయాల ప్రతి ఒక్కరిని కూడా గుర్తు పెట్టుకోవాల్సిందిగా కూడా మీ అందరితో కూడా సభని అందరితో కూడా ఉమ్మడి సభలు పెట్టిస్తా ఉన్నాడు ఈ సభలు పెడుతూ చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి అమిత్ షాను చంద్రబాబు నాయుడు మీరందరితో కూడా ఉమ్మడి సభలు పెట్టిస్తా ఉన్నప్పుడు ప్రజలంతా కూడా ఏం ఆశించారు మీ దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు పక్కన కూర్చోబెట్టుకొని అందరితో సభలు పెట్టిస్తా ఉన్నారు కదా మరి మీరందరి దగ్గర నుంచి ప్రజలందరినీ ఏం ఆశించారు ప్పటికారేమో ఈ మాట వాళ్ళ నోట్లో నుంచి వస్తుందేమో అని ప్రజలందరూ ఎంతో ఆశ కానీ ఈ ప్రకటన చేస్తారేమో అని చెప్పి ఎదురు చూసిన ప్రజలు నిరాశ మిగిలింది ప్రజలకు ప్రజలు జై జగన్ అది వీళ్ళకి సంబంధించిన మాటలు మాత్రమే మాట్లాడి మన మీద నాలుగు రాళ్లు వేసి మొన్న ఇదే చంద్రబాబులో అదే మోడీగురు దేశ చరిత్రలో ఎవరు ఉండదు అని చెప్పిన నోటి ఇదే పొగిడి వాళ్ళ కుటుంబంలో చేరినందుకు పొగిడి ఇదే మోడీ గారు ఇది దీనివల్ల రాష్ట్రంలో మన రైతులకు కానీ రాష్ట్రంలో మన అప్పులకు కానీ రాష్ట్రంలో మన అవ్వదాతలకు కానీ రాష్ట్రంలో మన పిల్లలకు కానీ మన సామాజిక వర్గానికి కానీ ఏ ఒక్క సామాజిక వర్గానికి కానీ ఏ ఒక్కరికైనా కూడా ఏమి నామం జరిగింది అనే సందర్భంగా నేను మిమ్మల్ని అందరి సమక్షంలో అనుకుంటా ఉన్నా పెట్టి చెప్పిన తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలు నేను అమలు చేసి ఈ చెప్పిన ఈ మేనిఫెస్టోను అమలు చేసిన ఈ మేనిఫెస్టోను దీని నేను ప్రతి ఇంటికి కూడా పంపుతూ ప్రతి ఒక్కకు ప్రతి చెన్నమ్మ పూజలు చూపిస్తూ అక్కడ చెన్నమ్మ మీరే దీన్ని తిక్కు పెట్టండి అని మీ బిడ్డ ఏకంగా తొమ్మిది శాతం వాగ్దానాలు అమలు చేసి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి అక్కచమ్మకు ప్రతి అన్నదమ్ముడికి ప్రతి రైతులకి చూపించి మీరే దిక్కు పెట్టండి అని చెప్పి వాళ్ళని అడుగుతూ వాళ్ళందరి ఆశి ఆశిస్సులు మీ బిడ్డ ఒక పైపు తీసుకుంటా ఉంటే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోను కూడా చూపించి ఇదిగో అప్పట్లో మేము ఇచ్చిన మేనిఫెస్టోలో ఇదిగో ఇవన్నీ కూడా మేము చెప్పాము ఈ మేనిఫెస్టోలే కాకుండా ముఖ్యమైన హామీలు మా ఫోటోలతో చంద్రబాబు నాయుడు సరైన సంతకం పెట్టి ఈ మాదిరిగా చంద్రబాబు ప్రతి ఇంటికి పంపించారు పంపించిన ఈ ముఖ్యమైన హామీ అన్ని కూడా మేము కూడా మేము నెరవేర్చాము అని మేము ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు అని చెప్పి మీ అంతే అందరి సమస్యలు అడుగుతా ఉన్నారు మరి కూటమంటారు అంటారు కూటమంటారు మరి రెండు వేల పద్నాలుగులో ఇదే ముగ్గురు కలిసి చంద్రబాబు సంతకం పెట్టి ఇంటింటికి పంపించిన ప్యాప్లెట్ ఇంటింటికి పంపించిన వాళ్ళ మేనిఫెస్టోలోని ముఖ్యమైన అంశాలకు వాళ్ళు దానినే చేయకపోతే అందులో చెప్పిన ఏ ఒక్కదాన్ని చేయకపోతే ఇక వీళ్ళు డబల్ ఇంజిన్ డబుల్ ఇంజిన్ అని చెప్పి ఎందుకంటా మతదారంలోనే అమిత్ షా వచ్చాడు చంద్రబాబు పెట్టుకుని కూడా పేద పిల్లలకు గవర్నమెంట్ పడవలలో ఇంగ్లీష్ చదువులు చెప్పిస్తా ఉంటే పెద్ద కూడా పేద పిల్లలకు గవర్నమెంట్ బాగుంది ఇంగ్లీష్ మీడియం చెప్పిస్తా ఉంటే ఈ పెద్ద కూటమి మొన్న అమిత్ షా వచ్చి మాటలు మాట్లాడుతా ఉన్నాయి ఈ ఢిల్లీ పెద్దలు అడుగుతా ఉన్నా ఈ చంద్రబాబు ఈ దత్తపుత్రి అడుగుతా ఉన్నా వీళ్ళకు మద్దతు ఇస్తా ఉన్నా రామోజీరావు ఈనాడు రామోజీరావు అడుగుతా ఉన్నా ఆ రాధాకృష్ణ అడుగుతా ఉన్నా టీవీ ఫైవ్ అడుగుతా ఉన్నా వీళ్ళందరినీ అడుగుతా ఉన్నా మీ ఇంగ్లీష్ మీడియం పదులల్లో కాకుండా తెలుగు మీడియం మీడియంలో మీ పిల్లలని ఎవరి చదివిస్తా ఉన్నారా అని అడుగుతా ఉన్నా మన కాలేదు పదులలో పిల్లలకు మాత్రం తెలుగు మీడియం అట కానీ వారి పిల్లలకు వారి మనవళ్లకు మాత్రం వేరే చదువులట వేరే విధానం అట ఇటువంటి భావజాలం ఇటువంటి పెద్ద భావజాలంతో ఇలాంటి వాళ్ళు ప్రజల ముందుకు వచ్చి మాకు ఓటు వేయండి అని చెప్పి ఇలాంటి వాళ్ళు అడుగుతారు ఇలాంటి వాళ్ళు ఓటు వేస్తే మార్చుకున్న అంటరాని తన మీద మనం చెయ్యాల్సిన యుద్ధం ఇంకా ఎంత ఉందో ఒక్కసారి గుర్తు కోరుతా ఉన్నా నెలలుగా మీ బిడ్డ పాలన మీరు చూశారు నేను ఇవాళ అడుగుతా ఉన్నా దేవుడి దయతో ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో మీరు చాలా ఆశీస్సు ఈ యాభై తొమ్మిది నెలల్లో గతంలో ఎప్పుడు కూడా జరగని విధంగా గతంలో ఎప్పుడు చూడని విధంగా మొట్టమొదటిసారిగా మీ బిడ్డ పాల ఇచ్చిన తొంభై తొమ్మిది శాతం అమలు చేసి మొట్టమొదటిసారిగా మేనిఫెస్టో అనే పదానికి విశ్వ జరిగేట అర్థాన్ని తీసుకొచ్చింది కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగం ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మీ బిడ్డ ప్రాణాలు వచ్చేదాకా